ఈ బిడ్డలు వైజాగ్ నుండి ప్రతి సంవత్సరం ఇరవై ఒక్క దినాలు ఉపవాస ప్రార్థనకి, శుద్ధీకరణ కూటాలకి ప్రతి సంవత్సరం వస్తారు. ఆ బిడ్డ కుమారుడు అలాంటి మానసిక కొంచెం వైకల్యంతో ఉన్న ఇంత కూడా దేవుని మీద వ్యసన పడకుండా ఆ స్థితిలోనే ప్రభుని స్తుతించుకుంటూ కుటుంబం సాగిపోయే భాగ్యం దేవుడు ఆ బిడ్డలకి ఇచ్చాడు. సహజంగా మనుషులు భక్తి, దేవుడు ఏదైనా మేలు చేస్తేనే దేవుడు, మేలు చేయకపోతే ఏం దేవుడులే అనే పరిస్థితిలో లోకం బ్రతుకుతూ ఉంటే, ఆ తల్లి మాత్రం నా బిడ్డ ఏ స్థితిలో ఉన్నా ప్రభువును మాత్రమే వెంబడిస్తావని భక్తిగా బ్రతికినటువంటి కుటుంబం. ఆ బిడ్డ చక్కగా అద్భుతం చూడండి, పాటల పుస్తకం చూడకుండా చాలా పాటలు పాడతాడు, చాలా పాటలు. రాత్రి తొంభై ఒకటో కీర్తన చెప్పాడు కదా, విన్నారా? విన్నారు కదా. ఎంతమంది తొంభై ఒకటో కీర్తన బైబిల్ చూడకుండా చెప్తారు చెప్పండి, చేతులు ఎత్తండి. బళ్ళారి నుంచి వచ్చిన అక్క, నిజమేనా? అక్క చెప్తారా? Thank you, very good. కొంతమంది ఉన్నారు, దేవుడు మిమ్మల్ని దీవించుగాక. రైట్, UJJEEV KUMAR పాడు.
భారతదేశమా యేసుకే చపదు నా భారతదేశమా ప్రియ యేసుకే నీవు సొంతం కావాలన్నదే నా ప్రార్థన.
ఓ కొడతారులే, ఆగు. సూపర్.
నిన్ను సొంతం చేయనన్నదే నా ధ్యేయం. నీవు సొంతం కావాలన్నదే నా ప్రార్థన. నీవు సొంతం చేయనన్నదే నా ధ్యేయం. పడలే యేసు నామమే జయం జయను అంతవాంతో దాలి పరిచేయుతున్న తాతాను శక్తులు పదాతలే పోవాలి. యేసు నామమే జయం జయమని పరిచేయుతున్న తాతాను శక్తులు. భారతదేశమా నా భారతదేశమా నా ప్రియ యేసునికే నీవు సొంతం కావాలి. భారతదేశమా ఊచతలో నుండి సృష్టి చట్టనే మనిషి సృష్టితో చేతును తండునా. మొదలే సృష్టి తట్టనే మనచి సృష్టితో చేతును తట్టునా. ఈ లోకమును సృష్టించిన యేసే నేను నశించుటతో తాను తెచ్చను. భారతదేశమా యేసును చేరుమా. భారతదేశమా నా భారతదేశమా నా ప్రియ యేసునిచే నీవు భారతదేశమా ఉత్తలో నుండి చాచి అయితే చాచి రాతము తాడించు మొలే చాచి అయితే చాచి రాతము తాడించు. లోకమంతయు నాడపోవును లోకాంతరన్ని ధరించుకోవును. భారతదేశమా యేసును రాజ మాతాలను కొన్ను భారతదేశమా రాజ మాతాలను కొండు భారతదేశమా భారతదేశమా నా భారతదేశమా నాతిద యేసుడిచే నీవు సొంతం కావాలి. భారతదేశమా నా భారతదేశమా ఉన్నతలో నుండి నీవు రక్షణ పొందాలి. రాతున రాతున మన చేతే
పాడాలి.
పెళ్లి మారున రానుండే రాతున రాతున మన చేతే పెళ్లి మారున రానుండే యేసును నమ్మిన దేశములన్నీ యేసును తోడ తొండి మౌనం.
భారత దేశమా యేసుతో తోటిమౌను భారత దేశమా యేసును చేరుమా దూతన్న వాతరుతురు భారత దేశమా దూతన్న లేదు వాతరుతురు భారత దేశమా భారత దేశమా నా భారత దేశమా నా యేసునికే నీవు సొంతం కావాలి భారత దేశమా నా భారత దేశమా ఊర్జతలో నుండి నీవు రతర తొండ
భారతదేశమా, నా భారతదేశమా, నీవు రక్షణ పొందాలి.
భారత దేశమా ఎత్తుతే పడాలి నా భారత దేశమా ప్రియ ఎత్తుతే భారత దేశమా ఎత్తుతే నా భారత దేశమా ప్రియ ఎత్తుతే నీవు సొంతం కావాలన్నదే నా సాధన నా ధ్యేయం.
యేసుకే.
నీవు సొంతం
చప్పట్లు.
నీవు సొంతం
నా జయ
ఎత్తునావే జయం జయమని అంత మాతో చాలి పని చేయుతున్న తాతాలు చెట్టులు సదా పోవాలి
పోవాలి.
పని చేయుతున్న తాతాలు చెట్టులో
ఓ చప్పట్లు.
భారతదేశమా నా భారతదేశమా నా యేసునికే నీవు సొంతం కావాలి భారతదేశమా నా భారతదేశమా ఉర్దతలో నుండి నీవు రత్తర తొండాలి
భారతదేశ నీవు రక్షణ పొందాలి.
నీవు రత్తర పొందాలి.
ఇప్పుడే సెట్టింగ్స్కి వెళ్ళాను. అడి అదే
అందరం చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం గట్టిగా.
అన్న
ఆమేన్.
ఉంది బాబు. ఉందా?
ఒక్క నిమిషం. ఈ బిడ్డకి ఎంత సమయస్ఫూర్తో చూడండి. ఇంత అమాయకంగా కనపడతాడు కదా. ఈరోజు ఆగస్టు పదిహేను. వాస్తవంగా ఈ పాట పాడాలని మన చర్చిలో ఆస్థాన గాయకుడు, ప్రధాన గాయకుడు పరంజ్యోతి అన్న.
నేను ఆ అన్నకు మెసేజ్ పెట్టాను కింద కూర్చొని, అన్న మీ గ్రూప్ అంతా కలిసి ఈ పాట పాడాలన్నా భారతదేశమా నా యేసుకే సొంతం అని పెడితే, కొంచెం అన్న ప్రార్థనకు వచ్చి ఒక అర్జెంట్ పని నుండి బయటికి వెళ్ళారట. సారీ అన్న, నేను రాలేకపోతున్నాను, కొంచెం బయట ఉన్నానని మెసేజ్ పెట్టారు. ఈ పాట ఎలా పాడించాలా అని అనుకుంటా ఉన్నా. మనోడికి చెప్దామంటే వాడు పాడాలనుకున్న పాటే పాడతాడు, మనం చెప్పిన మాట పొరపాటు నిండం. చూడండి, ఏది కోరుకున్నానో అదే పాట పాడాడు బిడ్డ, అదే పాట. చూడండి, అమాయకంగా కనపడతారు కానీ ఎంత సమయస్ఫూర్తి, ఎంత సమయస్ఫూర్తి. కొంతమంది పాటలు పాడటానికి అవకాశం ఇస్తే పెళ్ళిళ్ళలో ఎందుకు ఇలా జరిగిందని పాడతాడు. ఇంకో చోట పెళ్ళిలో ఏమని పాడతాడో తెలుసా? కలవరపడిని. ఒరే అది పెళ్లి కార్యక్రమం అంటే కలవరపడిని అంటాడు. చావు కార్యక్రమం కాడేమో ఆనందమే. కొంతమందికి సమయస్ఫూర్తి ఉండదు, ఎక్కడే పాట పాడాలి, ఎవరితో ఏది మాట్లాడాలి, ఈ మాట అనొచ్చా అనకూడదా, ఆ జ్ఞానం ఉండదు. చూడండి, అమాయకంగా కనపడుతున్నాడు, ఎంత దైవికమైన జ్ఞానం బిడ్డకు దేవుడు అనుగ్రహించాడు. ఆమేన్. నువ్వు ధన్యురాలివి తల్లి, నువ్వు ధన్యురాలివి. Thank you, thank you.